మనము శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత బాలకాండంలో ఉన్నాము. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మన కైకేయి మాత మంథర మాటలు వినగానే అంతవరకు తలుపుపై పరుండియున్న మన కైకేయి మాత మంథర మాటలను విని, అంటే శ్రీరామ పట్టాభిషేక వార్తకు పరమానంద భరితురాలై శరత్కాల చంద్రరేఖ వలె వికసిత వదనై లేచి కూర్చుండెను. మెరుపు వంటి రామ పట్టాభిషేక వార్తకు ఆశ్చర్యపడి సంతోషముతో ఉబ్బి తబ్బైన కైకేయి ఆ గూని మంతరకు ఒక విలువైన ఆభరణమును బహుకరించెను. వనితారత్నమైన కైకేయి ఆ గూని మంతరకు ఒక ఆభరణమును కానుక ఇచ్చి మంతరను వింతగా చూచుచు ఆమెతో మరలా ఇట్లు నుడివెను. ఓ మంతరా, నీవు తెలిపిన ఈ పట్టాభిషేక విషయము నాకు మిక్కిలి ప్రీతికరమైనది. ఇంతటి సంతోషకర వార్తను తీసుకుని వచ్చిన నీకు ఇంతకంటే ఏమి చేయగలను? రామ భరతులిద్దరూ నాకు సమానులే. నాకు ఆ ఇరువురిలో ఏమాత్రము హెచ్చుతగ్గులు గోచరింపవు. కావున మహారాజు శ్రీరాముని పట్టాభిషిక్తుణ్ణి చేచున్నందుకు నేను ఎంతయో సంతోషపడుచున్నాను. మిక్కిలి ప్రేమాస్పదురాలవైన ఓ మంతరా, నీవు తెలిపిన ఈ శ్రీరామ పట్టాభిషేక శుభవార్త నాకు ఎంతో ప్రియమైనది. ఇంతకంటే సంతోషకరమైన వార్తను నీవు చెప్పజాలవు. ఇంతటి చల్లని వార్తను వినిపించినందుకు నీకు కోరిన వరమును తప్పక ఇచ్చేదను, వెంటనే కోరుకొనుము. కైకేయి వచనములు తనకు సహింపరాని వగుటచే ఆ దుష్ట మంతరలో కోపము దుఃఖము పొంగి పొరలెను. అప్పుడు ఆమె కైకేయి ఇచ్చిన ఆభరణమును దూరంగా విసిరికొట్టి మరల ఆమెతో ఇట్లు అనెను. ఓ మూర్ఖురాలా, ఓ మూర్ఖురాలా, దుఃఖింపవలసిన సమయంలో కూడా నీవు సంతోషపడుచుంటివేలా? ఇంకా నీకు శోకసాగరమే గతి. ఆ విషయం కూడా నీకు బోధపడుటలేదు. ఓ దేవి, రామాభిషేక రూపమున అంతులేని ప్రమాదము వచ్చిపడుచున్న ఇట్టి గడ్డు పరిస్థితులలోను నీవు శోకించుటకు మారుగా సంతోషించు సంతోషించుచుంటివి. దుఃఖార్తురాలవైన అంటే దుఃఖార్తురాలైన నాకు నీ అజ్ఞానము చూచి నవ్వు వచ్చుచున్నది. నీ తెలివిలేనితనమునకు నేనెంతయో పరితపించుండిని. శత్రువైన సవతి కుమారుని యొక్క ఉన్నతి మృత్యువు వంటిది. దానిని చూచి బుద్ధిగల ఏ ఆడుది సంతోషించును? రాజ్యాధికారమును పొందు విషయమున శ్రీరాముడు భరతుడు సమాన అర్హులే. అందువలన భరతుడైన శ్రీరామునకు భయము. భయగ్రస్తుడైన వాడు తనకు భయకారకుడైన వానికి అపకారం చేయుటకే తలచుచుండును. శ్రీరామునకు భరతుడు భయకార భయకారకుడు కావున రాజ్యాధికారము చేజిక్కిన పిమ్మట రాముడు భరతునకు తప్పక హాని తలపెట్టును. ఆ కారణం వలనే నేను మిక్కిలి విచారమునకు లోనగుచున్నాను. మహాధనుర్ధారి అయిన లక్ష్మణుడు ఎల్లప్పుడూ త్రికరణ శుద్ధిగా రాముణ్ణి అనుసరించి ఉండువాడు. రామునకు లక్ష్మణుని వలె భరతునకు శత్రుఘ్నుడు సర్వదా అనుచరుడు. రాజ్యాధికారము ఉన్నను ఈ భరత మన శత్రుఘ్నులు అస్వతంత్రులు. అందువలన రామునకు వారి వలన భయము లేదు. ఓ భామిని, శ్రీరాముడు పునర్వసు నక్షత్రమున, భరతుడు పుష్యమి నక్షత్రమున జన్మించిరి. అందువలన జనన క్రమమును బట్టి రాముని తరువాత భరతుడు రాజ్యార్హుడు. పిమ్మట క్రమముగా ఆశ్లేష నక్షత్రమున దశమి తిథి యందు పుట్టిన లక్ష్మణ శత్రుఘ్నులు కనిష్ఠులగుట వలన రాజ్య అర్హత వారికి బహుదూరం కనుక ముందుగా రాముని వలన ప్రమాదము భరతునకే. శ్రీరాముడు సకల శాస్త్ర పారంగతుడు, రాజనీతి కోవిదుడు, సమయమునకు తగినట్లుగా కార్యములను నిర్వహించుటలో దక్షుడు కనుక ఆయన వలన నీ కుమారునకు ప్రమాదము కలుగునని చింతించుచు నేను వణికిపోవుచున్నాను. రేపు పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున బ్రాహ్మణోత్తములు కౌసల్యాదేవి పుత్రుని కోసల రాజ్యమునకు యువరాజ పట్టాభిషిక్తుని చేయుచున్నారు. నిజముగా ఆమె భాగ్యమే భాగ్యము. శ్రీరాముడు యువరాజు అవుటతో రాజ్యాధికారం అంతయు కౌసల్యాదేవి గుప్పుటనే ఉండును. రాజమాతగా ఆమె మిక్కిలి ఖ్యాతికెక్కును. సవతులందరిపై ఆమెదే పైచేయగును. అప్పుడు నీవు ఆమె కడ దోసిలొగ్గి దాసివలె ఆమెను సేవింపవలసి వచ్చును. ఇదియే జరిగినచో మాతో కూడా నీవును ఆమెకు దాసివి అగుదువు. అంతేకాదు, రామునకు నీ కుమారుడు దాస్యము చేయవలసియుండును. రాముని అంతఃపుర స్త్రీలందరూ సంతోషముతో పొంగిపోవుదురు. భరతుని భవనమునందలి నీ కోడలు మొదలగు స్త్రీలెల్లరూ అవమాన భారంతో తలలు వంచుకొని దుఃఖముతో కృంగిపోవుదురు. మిక్కిలి దుఃఖితి అయి నోటికి వచ్చినట్లు హద్దుమీరి దురుసుగా ప్రేలుచున్న మంత్రను చూచి కైకేయీదేవి ఏమాత్రము తొనకక శ్రీరాముని గుణగణములనే ఇట్లు శ్లాఘింపసాగెను. శ్రీరాముడు గురువుల కడ చక్కగా శిక్షణ పొందినవాడు, ధర్మజ్ఞుడు, ఇతరులు వనర్చిన స్వల్పమైన ఉపకారమును సైతం మరువనివాడు, సత్యమును పలికేడివాడు, పవిత్రుడు, పైగా మహారాజుగారి పెద్ద కుమారుడు. అందువలననే అతడు యువరాజ పదవికి అర్హుడు. అతడు కలకాలము వర్ధిల్లుచు తన తమ్ములను అనుచరులను తండ్రి వలె వాత్సల్యంతో పాలించువాడు. అట్టి శ్రీరాముని పట్టాభిషేక శుభవార్తను విని ఓ కుబ్జా, వ్యర్థముగా నీవెలా పరితపించుచున్నావు? శ్రీరాముడు కొంతకాలము కొన్ని వంద సంవత్సరముల పాటు పరిపాలించిన పిమ్మట తాత ముత్తాతల నుండి తరతరములుగా వచ్చుచున్న ఈ కోసల రాజ్యమునకు పురుష శ్రేష్ఠుడైన భరతుడే రాజవుడ నిశ్చయము. ఓ మంతరా, ఇప్పుడు శ్రీరాముని పట్టాభిషేక రూపమున శుభ పరంపర అభ్యుదయము ప్రాప్తించబోవుచుండగా భవిష్యత్తులో సంతోషకరముగా భరతుడు రాజు కాబోవుచుండగా నీవెందులకు దుఃఖించెదవు? శ్రీరాముడు భరతుని వలె అంత మాత్రమే కాదు, అతని కంటేనే నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. ఆ రఘురాముడు కూడా తన తల్లి అయిన కౌసల్య కంటే నన్నే అధికముగా సేవించుచుండెను. రఘునందనుడు తన తమ్ములను కూడా తనతో సమానముగా చూచుకొనుచుండును. ఈ నలుగురు అన్నదమ్ముల మధ్య గల సోదర ప్రేమ అపూర్వమైనది. కనుక రాజ్యాధికారము రామునిది అయినను భరతునిది అయినను ఒక్కటే. రాముడు రాజైనచో అతనితో సమానముగా భరతుడు సర్వసుఖమును అనుభవించును. కైకేయి మాటలను విని మంతర ఇంకనూ ఎక్కువ దుఃఖితురాలయ్యెను. ఆమె వేడి నిట్టూర్పులు విడుచుచు కైకేయితో ఇట్లు నుడివెను. ఓ వెర్రి కైకేయి, రాముని పట్టాభిషేకం జరిగినచో నీకు అనర్థములే మిగులును. కానీ నీ మూర్ఖత్వంచే దాని వలన నీకు మేలే కలుగునని భ్రమపడుచున్నావు. అంతులేని ఆపదలతో నిండిన దుఃఖ సాగరమున మునుంగబోవుచుండియు నీవు దుస్థితిని తెలుసుకొనలేకయున్నావు. ఓ కైకేయి, ప్రస్తుతము శ్రీరాముడు రాజైనచో అతని అనంతరము అతని కుమారుడే రాజగును. ఈ కారణమున భరతునకు గాని అతని సంతానముకు గాని భవిష్యత్తులో రాజ్యాధికారము పొందే అవకాశమే శూన్యమగును. ఓ భామిని, రాజకుమారులలో అందరూ రాజ్యమునకు ప్రభువులు కాలేరు. అందరినీ సింహాసనము ఎక్కించుట రాజనీతి విరుద్ధము కదా, అది అనర్థదాయకము కూడా. ఓ సౌందర్యరాశి, అందువలన జ్యేష్ఠుని తర్వాతి వారు ఎంతటి గుణవంతులైనను మహారాజులు పెద్ద కుమారునకే రాజ్యాధికారమును అప్పగింతురు. పుత్ర ప్రేమగల ఓ కైకేయి, అదే జరిగితే నీ పుత్రుడైన ఈ భరతుడు రాజ్యాధికారమునకు దూరమగును. అంతేకాదు, దిక్కులేని వాని వలె సమస్త సుఖములను కోల్పోవును. నీ ప్రయోజనము కొరకే నేను ఇక్కడికి వచ్చి తిని, అయినను నా మాటల అంతరార్థమును నీవు గ్రహించుటలేదు. పైగా నీవు స పైగా నీ సవతి అభివృద్ధి విషయమున నీవు సంతోషపడుచు నాకు బహుమతినిచ్చుచున్నావు. ఎట్టి అడ్డంకులు లేకుండా రాజ్యాధికారము పొందిన పిమ్మట శ్రీరాముడు భరతుణ్ణి మరి ఒక దేశమునకు వేరొక లోకమునకు పంపించే తీరియును. భరతుడు బాలుడుగా ఉండగానే అతని మేనమామ ఇంటికి, అంటే నీ పుట్టింటికి పంపించి నీవు తప్పు చేసితివి. సమీపమున ఉన్నప్పుడు స్థావరములైన వృక్షములపై, తీగలపై, పొదలపై కూడా అను అనురాగము ఏర్పడుట సహజము కదా. భరతుడు తన చెంతనే ఉన్నచో దశరథునకు అతని పైనను మిక్కిలి మక్కువ యుండేటిది. అట్లే రామ భరతుల మధ్య కూడా ప్రేమానురాగములు పరస్పరము వృద్ధి చెంది ఉండేటివి. భరతునకు విధేయుడైన శత్రుఘ్నుడు అతనితో కూడి వెళ్ళినాడు. లక్ష్మణుడు శ్రీరాముని ఆశ్రయించి ఉన్నట్లుగానే శత్రుఘ్నుడు భరతుని ఆశ్రయంలో ఉన్నాడు. శత్రుఘ్నుడు అయోధ్యందే ఉన్నచో అతడు భరతుని ఉన్నతికై ప్రయత్నించి ఉండేటివాడని అర్థము. అడవిలోని కట్టెలు కొట్టి వాటిని అమ్ముకొని జీవించువారు ఒక చెట్టును కొట్టుటకు సిద్ధమైనప్పుడు దాని చుట్టూ ముండ్ల పొదలు ఆవరించి ఉండుటచే ఆ చెట్టును కొట్టుటకు సాధ్యము కాదు. పొదలు సన్నిహితముగా చుట్టూను ఉండుటచే ఆ చెట్టునకు రక్షణ ఏర్పడి దానికి ప్రమాదము తొలగిపోవును. లక్ష్మణుని సామీప్యము వలన రామునకు రక్షణ కలిగినట్లే శత్రుఘ్నుతో కూడి ఇచ్చటనే ఉన్నచో భరతునకు రక్షణ కలిగి ఉండేటిది. రామ లక్ష్మణులు మిగులు సాన్నిధ్యంతో కలిసిమెలిసి ఉండడం వలన వారు ఒకరికొకరు రక్షకు రక్షకులైరి. వారి సౌభ్రాతృత్వము అశ్వినీ కుమారుల వలె లోక ప్రసిద్ధమైనది. ఆ కారణమున శ్రీరాముడు లక్ష్మణునకు ఎట్టి అపకారమును తలపెట్టడు. అతడు భరతునకు కీడు కలిగించుచు అనుటలో సందేహమే లేదు సందేహం లేదు. ఈ ప్రమాదము ఉండుట బట్టి భరతుడు కేకేయ రాజ్యం నుండి నేరుగా అడవులకు పోవుటయే సమంజసమని నాకు తోచుచున్నది. ఇది నీకు హితకరమే. అట్లుగాక ధర్మము అనుసరించి దశరథుని యొక్క రాజ్యాధికారము భరతునకే సంక్రమించినచో నీకు నీ బంధువులకు శ్రేయస్కరమగును. భరతుడు సర్వసుఖములకు అర్హుడే అయినను అతడు రామునకు సవతి తల్లివైన నీ కుమారుడవుట వలన అతనికి సహజ శత్రువు. సర్వాధికారములు గల రాముని యొక్క రాజ్యమున ఎట్టి అధికారములు లేని నీ పుత్రుడు ఎట్లు జీవింపగలడు? అడవిలో సింహం వలన భయముతో పారిపోవుచున్న గజరాజు వలె శ్రీరామునిచే తిరస్కృతుడు కానున్న భరతుణ్ణి నీవే రక్షింపవలెను. తర్వాత కైకేయీదేవి ఏం చేస్తాదో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.